అయ్యా సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక నిలబడుకున్నావురా, రా రా రాడా. ఏమయ్యా క్రిస్టియనా? సరే, ఎందుకని? కదా మనం సర్పంచ్ కూడా మనం నిధులేస్తా ఉన్నాం నేరుగా నరేంద్ర
సరే అని వెళ్తున్న సమయంలో ఆమె అట్లా మాట్లాడింది. అక్క అట్లా మాట్లాడకూడదు. మళ్ళీ వాళ్ళ పక్కన మా వాళ్ళు చెప్పే విధానం అట్లా ఉంది అక్కడ. ఆమె కూడా అట్లా మాట్లాడింది. మళ్ళీ ఆమెకే తెలియదు ఆమె ఎందుకు అట్లా మాట్లాడింది అని. నేను ఎక్కుదామనే వెళ్ళాను. ఇంకా మాట్లాడుకోదు కులం గురించి. మేము ఎస్సీలు, మేము ఎక్కుమని మేము మాట్లాడలేదే. చెప్పాము ఎక్కడన్నా? చెప్పలేదు కదా. ఆమె ఎట్లా మాట్లాడుతుంది అట్లా? మేము ఎస్సీ, వాళ్ళు ఎస్సీ ఎక్కురని ఎట్లా మాట్లాడతారు? మాట్లాడకూడదు కదా అది. నేను చెప్తున్నా నువ్వు ఎక్కువ ఎస్సీ అని, మీరు ఇట్లా మాట్లాడుతున్నా నేను ఎక్కనని చెప్తున్నాను అని అనొచ్చాడు. ఇంకా అవన్నీ అంటే అక్కడ దండిగా అవుతుంది. మా ఊరు పరం నేను సర్పంచ్ గొడవ పెట్టినట్లు ఉంటుంది అక్కడ. అందుకని నేను వాటికి నిలబడిపోయాను అనమాట, అంతే.
Please subscribe Dot News.